ఆ శ్రీరామచంద్రుని కథనం చదవకన్నా ముందు ఆ భగవంతుని స్మరిస్తూ ఒక 2 నిమిషాలు భగవన్నామ సంకీర్తన. రామచంద్ర రఘువీరా, రామచంద్ర రణధీరా, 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 రామచంద్ర రఘురామ, రామచంద్ర పరంధామ, రామచంద్ర రఘురామ, రామచంద్ర పరంధామ, రామచంద్ర రఘునాథ, రామచంద్ర జగన్నాథ, రామచంద్ర రఘునాథ, రామచంద్ర జగన్నాథ, రామచంద్ర మమ బంధు, రామచంద్ర జయ సింధు, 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 రామచంద్ర రఘువీరా, రామచంద్ర రణధీరా, రామచంద్ర రఘువీరా, రామచంద్ర రణధీరా, రామచంద్ర మమ బంధు, రామచంద్ర దయ సింధు, రామచంద్ర మమ బంధు, రామచంద్ర దయ సింధు, రామచంద్ర రఘునాథ, రామచంద్ర జగన్నాథ, రామచంద్ర రఘునాథ, రామచంద్ర జగన్నాథ, రామచంద్ర రఘురామ, రామచంద్ర పరధామ, రామచంద్ర రఘురామ, Ramachandra Parandhama Raghuvira Ranadheera Raghuvira Ranadheera Raghunatha Jagannatha Raghunatha Jagannatha మమ బంధు జయ సింధు మమ బంధు జయ సింధు రఘురామ పరంధామ రఘురామ పరంధామ రామచంద్ర రఘువీర రామచంద్ర రణధీర హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. రామచంద్ర రఘువీర రామచంద్ర రణధీరా. सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, श्री गोपाल कृष्ण भगवान की जय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवतीरुत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी। कृष्णाय वासुदेवाय देवकी नंदनाय च नंदगोपकुमाराय गोविंदाय नमो नमः। वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानंदं कृष्णं वंदे जगद्गुरुम्। आपदामपहर्तारं धातारं सर्वसंपदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्। मनोजवं मारुततुल्यवेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरव्यूढमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। यत्र यत्र रघुनाथकीर्तनं तत्र तत्र कृतमस्तकाञ्जलिं बाष्पवारि परिपूर्णलोचनं मारुतिं नमत राक्षसान्तकम्।
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాకం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామ కథానాదం కో నయాతి పరాం గతిం. మానిషాద ప్రాతిష్ఠత్వం ఆగమ శాశ్వతి సమః యత్క్రౌంచమిథునాదేకం అవధి కామమోహితుం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే నాథాయ రఘునాథాయ సీతాయ పతయే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి హరే
హరే కృష్ణ.
శుక్రవారం.
అందరికీ శుభోదయం, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు కూడా. ప్రతిరోజు మనము శ్రీమద్ వాల్మీకి రామాయణం చదువుతున్నాము. అందులో భాగంగా ఈరోజు, నిన్నటి రోజు మనం చూశాము 12వ సర్గలో శ్రీ దశరథ మహారాజు అంగదేశపు రాజు అయిన రోమపాదుని యొక్క రాజ్యంలో అతని అల్లుడు అనగా ఋష్యశృంగ మహర్షిని తన యాగాన్ని చేయాలని సంకల్పించి ఆయన కడకు వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అది మనం నిన్నటి వరకు చూశాము. ఏ రకంగా దశరథ మహారాజు ఆయన రాజు అయినప్పటికీ ముందుగా ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క ఆజ్ఞను తీసుకొని ఆ తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజు ఆజ్ఞ తీసుకున్న తర్వాత ఆయన అల్లుడు గారైన శ్రీ ఋష్యశృంగుని తన కొరకు పుత్రకామేష్టి యాగము చేయాలని కోరగా ఆయన సంతసించి అక్కడి వరకు మనము చదవము. ఈరోజు మనం కలిసి తర్వాతి భాగము 12వ సర్గ శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండ 12వ సర్గలో 11వ సర్గలో మనము ఉన్నాము. అయోధ్యకు ఋషిశృంగుని రాక.
ఈ రకంగా నిన్నటి వరకు మనం చూశాము, రోమపాదుని నగరంకు చేరిన దశరథుడు ద్విజోత్తముడును విభాండకుని కుమారుడు అగ్నివలే తేజశాలి అయిన ఋషశృంగుని రోమపాదుని సమీపంలో ఉండగా చూచెను. అక్కడ రోమపాదుని పక్కకు తన అల్లుడైన ఋషశృంగుని ఆయన చూశాడు. తర్వాత ఈరోజు శ్లోకం. తతో రాజా యథా న్యాయం పూజాం చక్రే విశేషతః సఖిత్వాత్ తస్య వైరాజ్ఞ ప్రహృష్టేనాంతరాత్మనః. అంతటా రోమపాదుడు దశరథ మహారాజునితో తనకు గల మైత్రిని పురస్కరించుకొని ప్రసన్నముఖుడై సముచితముగా ఆయనకు విశేష పూజలను గావించెను. వాళ్ళిద్దరు ఆల్రెడీ మనం ఇంతకుముందు తెలుసుకున్నాము, దశరథ మహారాజు రోమపాదుడు ఇద్దరు ఆల్రెడీ మిత్రులే. అందుకే దశరథ మహారాజు యొక్క పుత్రిక అయిన శాంతని రోమపాదునికి దత్తత పుత్రికగా ఇవ్వడం జరుగుతుంది. ఆ శాంతకి వివాహం ఇచ్చి పెళ్లి చేశాడు రోమపాద మహారాజు ఈ ఋషిశృంగునితో. రోమపాదేన చాఖ్యాతం ఋషిపుత్రాయ ధీమత సఖ్యం సంబంధకం చైన తతాతం పూజయా ప్రత్యపూజయాత్. ధీశాలి అయిన ఋషశృంగునకు రోమపాదుడు తనకు దశరథుతో గల మైత్రిని బంధుత్వం గూర్చి తెలిపెను. అప్పుడు ఆ ముని దశరథుని పూజించెను. ఆల్రెడీ ఎంత గొప్పతనం దశరథ మహారాజుని కూడా ఋషిశృంగుడు ఆయన పూజ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమంటున్నాడు, వాళ్ళ యొక్క మధ్యన ఉందన్న పరస్పర సంబంధాన్ని, అంటే ఈయన ఇప్పుడిప్పుడు కొత్తగా వచ్చాడు, అల్లుడు కొత్తగా వచ్చాడు, కానీ వీళ్ళ మధ్యన మైత్రి ఏదున్నదో వీళ్ళకు ఆ అల్లునికి తెలియని తెలుస్తూ ఋషశృంగునికి రోమపాద మహారాజు వాళ్ళిద్దరికి గల మైత్రిని తెలియజేశాడు. తెలియజేసినప్పుడు ఆయనకు అర్థమైంది, ఓహో ఫలానా వారు అయినని. కాబట్టి ఆయనకు కూడా ఋషిశృంగుడు పూజించిండు. ఏవం సుసంస్కృతాస్తేన సహో శిష్ట్వా నరర్షభః సప్తష్టాదీసనాన్ రాజా రాజానామిదమబ్రవీత్. ఇట్లు సత్కారములు పొందిన దశరథ మహారాజు రోమపాదుని కడ 7-8 దినములు గడిపి పిదప ఆయనతో ఇట్లనెను. అప్పటికి డైరెక్ట్ పోయి చెప్పలేదు. 7-8 దినాలు అక్కడే దశరథ మహారాజు కూర్చొని అక్కడే ఆ రోమపాదుని రాజ్యంలో అంగరాజ్యంలో ఉండి ఉన్నాడు. 7-8 దినాల తర్వాత ఆయన చెప్తున్నాడు. ఏమంటున్నాడు? శాంతాతన సుతారాజన్ సహవర్తా విశాంపతి మదీయాం నగరం యాతు కార్యం హి మహద్యుతం.
తతేతి రాజ సంసృత్య గమనం తస్య ధీమతః ఉవాచ వచనం విప్రం గచ్చత్వాం సహ భార్యయః. ఓ మహారాజా, నీ కూతురైన శాంతను అల్లుడైన ఋషశృంగుని నా నగరమునకు పంపుము. అచ్చట ఒక మహత్కార్యము జరగనున్నది. రోమపాదుడు ప్రతిభామూర్తి అయిన ఋషశృంగుని ప్రయాణమునకు తనకు ఆమోదము తెలిపెను. పిమ్మట ఋషశృంగునితో, ఓ విప్రోత్తమ, నీ భార్య అయిన శాంతతో అయోధ్య నగరమునకు వెళ్ళుము అని పలికెను. 8 రోజుల తర్వాత సరే ఇప్పుడు మా రాజ్యంలో ఆ అశ్వమేధ యాగం జరుగుతున్నది కాబట్టి ఆ మీ అల్లుడు గారైన ఋషశృంగుని పంపవలసిందిగా రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా ఆమోదించి వాళ్ళిద్దరినీ సహా, అంటే భార్యతో సహా శాంతను మరియు రోమపాదుని ఇద్దరిని వాళ్ళ రాజ్యానికి వెళ్ళడం, అయోధ్య నగరానికి పంపడానికి సిద్ధమయ్యారు. ఋషిపుత్ర ప్రతిశ్రుత్య తతేత్యాహ నృపాం తదః స నృపేనాభ్యానుజ్ఞాత ప్రయాయౌ సహ భార్యయః. ఋషిపుత్రుడు ఆ మాటలను విని రాజుగారితో అట్లే అని పలికి రాజుగారి అనుమతితో భార్యతో కూడి బయలుదేరెను. తవన్యోన్యాంజలీం కృత్వా స్నేహత్ సంశ్లిష్య చోరసః నందదాతు దశరథో రోమపాదశ్చ వీర్యవాన్. పరాక్రమవంతులైన దశరథుడు రోమపాదుడు ఇద్దరును పరస్పర నమస్కారములతో స్నేహపూర్వకమైన ఆలింగములతో ఆనందించిరి. ఇద్దరు వీడుకోలు పలికి ఇద్దరు ఆలింగనం చేసుకొని బయలుదేర సిద్ధమయ్యారు. తథా సుహృద్యమాపృశ్చ ప్రస్థితో రఘునందనః పౌరేభ్యః ప్రేషయామాస దూతాన్ వై శీఘ్రమామినా. అనంతరము దశరథుడు రోమపాదుని కడ సెలవు గైకొని బయలుదేరాడు. పిమ్మట అతడు త్వరగా వెళ్ళునటి దూతం ద్వారా తమ రాకను తెలుపుచు పౌరులకు తన ఆదేశమును పంపెను. ఆల్రెడీ ఆయన ఏం చేసిండు, ఇద్దరిని అందరినీ హెచ్చరిమంటే వాళ్ళ ఇక్కడికి వెళ్ళి పంపిండు, కానీ ఎదురుగా వాళ్ళు రెడీ ఉండాలి కదా రిసీవ్ చేసుకోవడానికి. కాబట్టి తనకన్నా ముందే ఒక దూతను పంపి వాళ్ళందరినీ అక్కడ సిద్ధం చేయించింది. ఎస్, మనం అనుకున్న పని జరుగుతున్నది, పుత్రకామ యాగం కొరకు, అశ్వమేధ యాగం కొరకు ఋషశృంగుడు గైకొని వస్తున్నాడు, మీరందరూ అతిథి సత్కారాలు చేయాలంటే ఆయన ఎవరు, ఈ ఋషశృంగుడు తనకు ఒక సంతానాన్ని ఇచ్చేందుకు వచ్చే ముని కాబట్టి ఆయనకు అతిథి సత్కారాలు చక్కగా ఉండాలని ముందే ఒక దూతను పంపేసి నగరం లోపల మంత్రులకు అందరికీ తెలియజేస్తున్నారు, ఎస్ మేము వస్తున్నాం, అనుకున్న పని అవుతుంది, మీరు కూడా రెడీ ఉండండి.
ఆ తర్వాత క్రియతాం నగరం సర్వం క్షిప్రమేవ స్వలంకృతం ధూపితం సిక్త సమృష్టం పతాకాభిరలంకృతం. నగరం నందు అంతటను పూలదండలతో అరటి స్తంభాలతో అలంకరింపుడు. కస్తూరి కలాపితో సుగంధ ధూప పరిమళములతో వీధులను గుబాళింపజేయుడు, పతాకములను ఎగరవేయుడు. ఎందుకంటే ఈయన వచ్చేది మనకు సంతానం ఇచ్చింది కాబట్టి ఆయనకు ఆ రకంగా మనం వెల్కమింగ్ చేయాలా. అందరూ ఆనందపడండి, అందరూ ఆనందంతో ఏదైతే పండుగలు చేసుకుంటారో అలాంటి పండుగను మీరు చేయాలా. అలంకరణ, పూలతో అలంకరణ, అరటి స్తంభాలు నింపడము, ధూపాలు పెట్టడము, ముంగడు ముంగడు కూడా వస్తే అట్లా ముగ్గులు వేయడము, అలంకరించడము, తోరణాలు కట్టడము, ఇవన్నీ కూడా మనం ప్రతిసారి చూస్తూ ఉంటాము. ఎప్పుడెప్పుడైతే పండుగ లాంటి ఉత్సవం వస్తుందో అప్పుడు ఈ సెలబ్రేషన్స్ అనేది చాలా ఉత్తమము. ఇంకా అది జరుగుతుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం కూడా చూస్తుంటాము ఇప్పటి కాలంలో అసలు పండుగలు ఎలా జరుగుతున్నాయో చాలా తక్కువ. కానీ ఒకప్పుడు అందరూ కలిసి మెలిసి పండుగలు చేసుకునేది. ఒక పండుగ అంటే అందరు కుటుంబం ఒక దగ్గర వచ్చి పలకరించుకునేది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు సేవ చేసేది. అందుకే మన ఇస్కాన్లో మన సంస్థలో కూడా ఇలాంటి పండుగలు, ఉత్సవము అంటేనేంటిది అందరికీ ఒక కలయిక. ఇప్పుడు త్వరలో వస్తుంది ఏది మన శివరాత్రి. ఆల్రెడీ నేను గమనించాను, పండుగ అంటే ఎంత ఉత్సాహం ఉంటుంది కొందరికి. మామూలుగా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో అందరూ ఒంట్లో ఊరుకుండి మొబైల్ ఫోన్ చూసుకుంటూ లేదో టీవీ చూసుకుంటూ అందరం ఒకటే ఒకటే ఉండడం. కానీ అదే ఎప్పుడైతే మన ఉత్సవంలో ఇప్పుడు లాస్ట్ టైం మనం పుష్యాభిషేకం జరిపాం, పుష్యాభిషేకము, అంతకుముందు గోదా కళ్యాణము, అంతకుముందు ఇంకొక ఉత్సవము, ఇట్లా కంటిన్యూస్గా 3 పండుగలు వచ్చేసరికి మన దగ్గర ఉన్న ఒక ప్రభువులు ఆయన వచ్చి నాకు అడుగుతున్నాడు, ప్రభుజీ మళ్ళీ నెక్స్ట్ ఉత్సవం ఎప్పుడు ఉన్నది, మళ్ళీ నెక్స్ట్ ఏమున్నది, నెక్స్ట్ ఏమున్నది అంటే ఏంటిది? ఎస్, ఉత్సవం ఈవెంట్ ఉంటే అందరు కలిసి ఒక దగ్గరికి వస్తారు, అందరు కలిసి ఒకరికొకరు సేవ చేసుకుంటారు, అందులో ఒక ఆనందం ఉంది. సో ఆ విధంగా పండుగ ఉన్నదే అందరూ కలవడానికి. ఇక్కడ శ్రీరామచంద్రుని అంటే తన రాజుకు ఒక సంతానాన్ని కల్పించే యాగం జరుగుతున్నది. ఆ యాగం కొరకు సఫలీకృతమయ్యే ఒక ముని వస్తున్నాడు, ఒక ఉత్తమ యాగాన్ని జరిపించే అతను వస్తున్నాడు. ఆయనకు మనం అందరం వెల్కమింగ్ చేద్దాము, ఇదే మనకు పండుగ, ఆ రకంగా మనం జరుపుకుందాము అని అంటున్నారు. ఎస్, ఆ తర్వాత తథా ప్రహృష్ట పౌరస్తే శ్రుత్వా రాజానమాగతం తథా ప్రాచాకృ తత్సర్వం రాజ్ఞా యత్ ప్రేషితం తదః. పౌరులు రాజుగారి శుభాగమన వార్తను విని మిక్కిలి సంతోషించిరి. రాజుగారి సందేశము ప్రకారము పూర్తిగా నగరమును అలంకరించిరి. ఎందుకంటే మా రాజుగారికి కొడుకు కాబట్టి ఆయనకు ఆ రకంగా మనం వెల్కమింగ్ చేద్దాము అని మొత్తం ఆ అయోధ్య పురవాసం మొత్తం అలంకరించిండ్రు. తతస్వలంకృతం రాజా నగరం ప్రవిశేష శంఖదుందుబి నిర్ధోఘై పురస్కృత్య ద్విజార్షభం.
తథా ప్రముదితా సర్వే దృష్ట్వా తం నగరాద్విజం ప్రవేశ్యమానం సత్కృత్య నరేంద్రేనాంధ్ర కర్మణః. పిమ్మట దశరథుడు శంఖ దుందుభుల నాదం మధ్య విప్రమోత్తుడమైన ఋషశృంగుని ముందుంచుకొని బాగుగా అలంకరింపబడిన నగరమున సపరివారంగా ప్రవేశించును. ఇంద్రుని వలె పరాక్రమశాలి అయిన దశరథుడు ఆదర సత్కారములతో నగరమునకు తీసుకొచ్చుచున్న బ్రాహ్మణోత్తముని చూచి ఆ నగరవాసులెల్లరూ మిక్కిలి సంతోషపడిరి. ఈ రకంగా ఎప్పుడైతే దశరథ మహారాజు ఋషిశృంగుని ఆ రకంగా తీసుకొస్తున్నాడో అంత మొత్తం రాజ్యమంతా అలంకరణ చేస్తూ వాళ్ళందరూ శంఖనాదాలు దుందుబిలతో వాళ్ళను స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఆ తర్వాత అంతఃపురం ప్రవేశ్యేన్యం పూజాం కృత్వా చ శాస్త్రతః కృతకృత్యం తదాత్మానం మేనే తస్యోపహాహనాత్. దశరథుడు ఋషశృంగుని తన అంతఃపురంనకు తీసుకుని వచ్చి శాస్త్రోక్తముగా పూజించెను. ఇంకను ఆయన రాకతో తాను కృతార్థుడైనట్లు తలంచెను. ఎస్, మీ రాక మాకు కృతార్థులు అని ఆయనకు తన ఇంట్లో వచ్చిన తర్వాత చక్కని అతిథి సత్కారాలతో కాళ్ళు కడిగి చేతులు కడిగి అలంకరణ చేసి చందనం పెట్టి ఆయనను అలంకరించింది. అంతఃపుర స్త్రియా సర్వా శాంతాం దృష్ట్వా తథాగతాం సహ భర్త విశాలాక్షిం ప్రీత్యానందం ఉపాగమం. భర్తతో కూడి ఆ విధముగా విచ్చేసిన విశాలాక్షి యగు శాంతను చూసి అంతఃపుర కాంతలందరూ ఎంతగానో సంబరపడిరి. రాక రాక వచ్చింది వాళ్ళ కూతురు దత్తకిచ్చిన ఆ శాంతను చూసి ఇప్పుడు పెళ్లి వచ్చింది. ఇంతకుముందు డైరెక్ట్ ఎప్పటికీ ఒకటిగా వస్తుండే, కానీ ఈసారి తన భర్తతో సహా వచ్చింది కాబట్టి ఆమెను చూసి కూడా అందరూ సంబరపడుతున్నారు, ఎంత చిగుడ ముచ్చటగా ఉన్నది ఇద్దరు జంట, ఎంత మంచిగా ఉన్నది. పూజ్యమానా చ తాభిః సా రాజ్ఞా చైవ విశేషతః ఉవాస తత్ర సుఖితా కంచిత్ కాలం సహైర్విజా. అంతఃపుర స్త్రీలను జనకుడైన దశరథరాజు ఆ శాంతాదేవిని బంధు మర్యాదలతో గౌరవించిరి. ఆమెయు తన భర్తయగు ఋషశృంగునితో అచ్చట కొంతకాలము గడిపెను. వాళ్ళిద్దరూ ఇలాంటి సత్కారాలు తీసుకొని కొంతకాలము ఇద్దర ఆ అంతఃపురంలో గడిపారు అయోధ్య యొక్క రాజ్యంలో. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్య బాలకాండే ఏకాదశ సర్గ. ఇది ఏకాదశ సర్గ విరామము. ఆ తర్వాత 12వ సర్గము అశ్వమేధ యాగమునకు ఏర్పాటు చేయుటకై దశరథుని ఆదేశము. ఈ 12వ సర్గలో కొన్ని రోజులు గడిపిన తర్వాత వాళ్ళందరూ ఇప్పుడు అశ్వమేధ యాగానికి ఏమేమి ఏర్పాట్లు చేశారో, ఏంటి ఏంటి ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది.
తతకాలే బహుతితే సంస్మిశ్చిత్ సుమనోహరే వసంతే సమనుప్రాప్తే రాజ్ఞో యష్టు మనో భవేత్. తత ప్రాసాద్య శిరసా తం విప్రాం దేవవర్ణినాం యజ్ఞాయ వరయామాస సంతానార్థం కులస్య వై. ఋషశృంగుడు అయోధ్యకు వచ్చిన పిమ్మట చాలా కాలమునకు మనోహరమైన ఒకానొక వసంత ఋతు ప్రారంభమున, అంటే చైత్రశుద్ధి పూర్ణమి నాడు దశరథ మహారాజు అశ్వమేధ యాగమును ప్రారంభించుటకై సంకల్పించెను. చైత్రశుద్ధ పూర్ణమి నాడు వాళ్ళు ఈ యాగాన్ని స్టార్ట్ చేయడానికి ఒక ఉత్తమ కాలమని జరిపించారు. ఏంది, వసంత ఋతువు మొత్తం వెళ్ళిన తర్వాత ఒక సరైన సమయం చూసి అప్పుడు వీళ్ళు ఈ కార్యాన్ని చేస్తున్నారు. తర్వాత పిమ్మట దశరథ మహారాజు దివ్య తేజశాలి అయిన ఋషశృంగ మహామునిని శిరసా ప్రణామిల్లి ఆయన అనుగ్రహంను పొందెను. పుత్ర సంతాన ప్రాప్తి ద్వారా వంశాభివృద్ధి కొరకై చేయబడు యజ్ఞమునకు ప్రధాన ఋత్విజునిగా ఉండుటకై ఆయనను అభ్యర్థించెను. ఎప్పుడైనా ఏదైనా కార్యం చేస్తే వాళ్ళను ఋత్విజులు అంటారు. మన తరఫున యాజమాన్యము ఇంకా ఋత్విజులు వీళ్ళు రేరు. యాజమాన్యం అంటే ఎవరైతే ఎవరి కొరకైతే అది చేయబడుతుందో ఆయన యాజమాన్యం. కానీ ఋత్వికులు అంటే ఎవరు? ఈయన తరఫున ఆయన చేయడం జరుగుతుంది. కాబట్టి నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగానికి మీరు ఋత్వికులుగా ఉండడానికి ఒప్పుకోండి అంటూ మళ్ళీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఆయన రిక్వెస్ట్ చేసి తతేతి చ స రాజానాం ఉవాచ సుసంస్కృతః సంభరా సంభ్రియాతాం తే తురగశ్చ విముచ్యతాం తతో రాజా బ్రవీద్వాక్యం మమంత్రం మంత్రి సత్తమం సుమంత్రావాహయా క్షిప్రం ఋత్విజో బ్రహ్మవాదినః. ఋత్విజునిగా అభ్యర్థింపబడిన ఋషశృంగుడు అందులకు సమ్మతించి యజ్ఞ ద్రవ్యములను సిద్ధము చేయింపుడు, యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు అని రాజుతో పలికెను. అంతటా దశరథుడు మంత్రిముఖ్యుడైన సుమంత్రుని ఇట్లు ఆదేశించును. సుమంత్ర, వేద పండితులను ఋత్విజులను అయిన సుయజ్ఞుని, వామదేవుని, జవాలిని, కాశ్యపుని, పురోహితుడైన వశిష్ఠుని అట్లే తదితర ద్విజోత్తములను శీఘ్రముగా వెంటకొని రమ్ము. ఇతర ఇతర అందరినీ కూడా మీరు సిద్ధం చేయండి. అశ్వమేధ యాగం ఏదైతే అశ్వం ఉన్నదో ఆ అశ్వాన్ని వదలండి. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏదంటే, అప్పటి రోజు దశరథ మహారాజు సుమంత్రుణ్ణి ఆదేశిస్తున్నాడు. ఏమని?
వేద పండితులను ఋత్విజులు అయిన సుయజ్ఞుణ్ణి, వామదేవుణ్ణి, జబాలిని, కాశ్యపముని, పురోహితుల్ని, వశిష్ఠుణ్ణి తదితర ద్విజోత్తములు శీఘ్రముగా వెంటకొని రమ్ము. అయితే మనము ముందు ముందు మనకు ఒకటి గమనార్హం ఏముందంటే, జబాలి అనే ఈ యజ్ఞుడు, జబాలి ముని ఎవరైతే ఉన్నాడో ఆయన చార్వాకులు ఎప్పుడైతే దశరథ మహారాజు చనిపోయి శ్రీరామచంద్రుడుని మళ్ళీ అయోధ్యకు తీసుకురమ్మని ఎప్పుడైతే చెప్తారో అప్పుడు చిత్రకూటంకి ఈ జబాలి కూడా అక్కడికి వెళ్తాడు. వాళ్ళు కూడా వాళ్ళ సిద్ధాంతాన్ని చెప్తారు. వాళ్ళ సిద్ధాంతం ఏముంది, ఇదంతా ఈ శరీరం అంతా కెమికల్ ఉంది, ఆయననే లేడు, చనిపోయాడు, చనిపోయిన తర్వాత ఆయన మాటలేంది, ఆయన కోసం నువ్వు పితృవాక్య పరిపాలన వచ్చి రాజ్యం చేయు అని రామచంద్రమూర్తిని ఆయన కోరుకుంటాడు. అంటే ఆయన ఫిలాసఫీ ప్రకారంగా, భలే ఇప్పటి వాక్యంలో అది ఫిలాసఫీ ఏదైతే ఆయన చెప్పిండో అది ఉత్తమమైనది కాదు, కానీ అయినా కూడా వాళ్ళు అయోధ్య నగరంలో ఆ వామనుని, ఆ జబాలిని కూడా రెస్పెక్ట్ఫుల్, ఎందుకంటే ఆయన ఒక యజ్ఞాచరణ వేదాల్లో చెప్పిన ప్రకారంగా ఆచరించడం జరుగుతుంది కాబట్టి ఆయనకు కూడా అలాంటి రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. వశిష్ఠుడు, వామదేవుడు, సుయజ్ఞుడు, జబాలి, కాశ్యపు వీళ్ళందరూ కూడా ఉత్తమ పురోహితులు. వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ప్రకారం అది కూడా అన్ని గ్రేటే. అందుకే చైతన్య మహాప్రభు మనకి ఏదైతే సిద్ధాంతం ఇచ్చాడో అచింత్య భేద అభేద, ఈ వేదం ఏదైతే ఉన్నదో అలా ఎవరికి ఏం కావాలో అన్ని అందిస్తుంది. కాబట్టి సృష్టి లోపల మనం ఏది అనుకుంటే అది ఆల్మోస్ట్ అంటే తప్పని కాదు, కానీ ఒక కోణంలో అది కూడా సరే అని అనిపిస్తుంది. తథా సుమంత్ర స్వరీతం గత్వా తరిత విక్రమః సమానాయ సతాన్ విప్రాన్ సమస్తాన్ వేద పారగాన్. అనంతరము శీఘ్రాగమనుడైన సుమంత్రుడు త్వర త్వరగా వెళ్ళి వేద పారంగతులైన ఆ బ్రాహ్మణోత్తములను అందరినీ వెంటగొని వచ్చెను. ఈ రకంగా ఆయన దశరథుని యొక్క ఆదేశముల మేరకు అందరినీ వెంటగొని త్వర త్వరగా విచ్చేయడం జరుగుతుంది. రేపటి నాడు మనం చూస్తాము వాళ్ళు ఏమేమి అశ్వమేధం యాగమునకు సన్నాహములు, దశరథుడు సపరివారంగా యజ్ఞశాలలో ప్రవేశించి దీక్షను గైకొనుట. అంతకన్నా ముందు ఏమేమి తీసుకొస్తారో ఆ యజ్ఞం కోసం చేసిన అరేంజ్మెంట్స్ ఏవో, ఏవి ఏమేమి పెట్టిందో, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టిందో అవన్నీ కూడా మనకు నెక్స్ట్ ముంగడ తదుపరి విషయాల్లో వాల్మీకి ముని మనం చక్కగా వివరించడం జరుగుతుంది. అక్కడ ఎవరెవరు ఎన్ని ఉన్నాయి, ఎంత అంగుళాలు ఉన్నాయి, ఎంత అడుగులు ఉన్నది, యాగంకి కావాల్సిన సరుకులన్నీ ఏవో అవన్నీ కూడా ఇక్కడ చాలా చక్కగా శ్రీ దశరథ మహారాజు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ యజ్ఞము అంటేనే అప్పటి కాలంలో త్రేతాయుగంలో భగవంతుని చేరుకోవడానికి, భగవంతుని పొందడానికి అదే ధర్మము. కానీ ఇప్పటి కాలంలో అలాంటి యజ్ఞమే మనం చేస్తున్నాం ఏంటంటే సంకీర్తన యజ్ఞం. దానికి ఇవన్నీ ఇలాంటి అవసరాలు లేవు. ఋత్విజులు, గాయకులు, దానికి కావాల్సిందల్లా మనం నిర్మల హృదయంతో భగవంతుణ్ణి ఆరాధించుతూ భగవంతుని ఆనంద పెట్టాలని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ సంకీర్తన యజ్ఞం అందరం కలిసి చేస్తే చాలు. ఈరోజు ఎంతో చక్కని ఏకాదశి సందర్భంగా మీరు మీరు మీ స్థానాల్లో ఈరోజు సాయంత్రం ఇక్కడ మన సెంటర్లో కూడా జగన్నాథుని ఎదుట సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. అందరు కలిసి రావాలి. ఎక్కడెక్కడ సంకీర్తన అవుతుందో అక్కడ ఇన్విటేషన్ అవసరం లేదు. ఇట్లా చెప్పబడ్డది, ఎక్కడైతే భాగవత కథ చెప్తుందో, ఎక్కడైతే భగవంతుని కథ జరుగుతుందో, నాకు విలువ లేదు కదా వెళ్ళలే, అట్లా కాదు. పిలిచినా పిలవకున్నా అది జరిగేది భగవంతుని కొరకు కాబట్టి మన శ్రేయస్సు కొరకు మనం అందులో పాల్గొంటే మనకే ఉత్తమము. కాబట్టి ఈ రకంగా భగవంతుని ఆరాధనలో వచ్చి సాయంత్రం ఈరోజు ఏకాదశి పర్వదినం సాయంత్రము సంకీర్తన కార్యక్రమము, రామాయణ మరియు రామాయణం కాదు భగవద్గీత యొక్క పారాయణము, సంకీర్తనము, జగన్నాథుని ఆరతి సేవ ఉంటుంది. దయచేసి అందరూ రావాలని కోరుకున్నాము. రేపు మరి ఎల్లుండి రేపు మరియు ఎల్లుండి శివరాత్రి సందర్భంగా రేపు మంగళారతి కార్యక్రమము బహుశా ఉండదేమో. నేను రేపు బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. రేపు మంగళారతి కార్యక్రమం ఉండదు, శివరాత్రి నాడు కూడా ఉండదు. ఇంకా ఇంతకుముందు చెప్పినట్టు శివరాత్రి నాడు వేములవాడ మరియు కొమురవెల్లి మరియు కోట్లింగాల దగ్గర ఈ సంకీర్తన ఉద్యమాన్ని ప్రచారం చేయడానికి ఒక స్టాల్, అంటే భగవద్గీత స్టాల్ పెట్టడం జరుగుతుంది. ఎవరైతే వీలున్నదో వాళ్ళు ఈ సేవలో పాల్గొనవచ్చును. హరే కృష్ణ. శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతారామ లక్ష్మణ హనుమాన్ కి జై, వాల్మీకి రామాయణం కి జై, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి జై. హరే కృష్ణ. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు? హరే కృష్ణ.